మాసంలో త్రిమూర్తుల వారి యొక్క అనుగ్రహం కోసం మనం ఎలాంటి పూజ చేయాలి, ఏ మేళాను ఏ విధంగా సమర్పించాలి, ఎన్ని మేళాలు చేయాలి అని ఈరోజు ఈ పూజా విధానంలో అయితే చూసేద్దాం. కార్తీక మాసంలో త్రినాథ మేళాలు చేయడం చాలా మంచిది. ఆదివారం రోజు ప్రతి ఆదివారం కూడా చేస్తారు త్రినాథ మేళ. లేదంటే ఎవరికి ఏ రోజు వీలైతే ఆ ఆదివారం అయితే త్రినాథ మేళాని సూర్యాస్తమయం ముందు మనం చేసుకుంటాం. ఆ పూజ ఎలా చేయాలనేది ఈ వీడియోలో అయితే చూసేద్దాం. వరకు నా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వారి పూజ ఆచరించడం వలన మన ఇంట్లో ఉన్న ఆనందం చాలా రెట్టింపు అవుతుంది. త్రినాథ మేళాను చేస్తే అస్సలు ఎన్నో జన్మల పుణ్యం లభిస్తుంది. బ్రహ్మ విష్ణు మహేశ్వరుని పూజ ఒక్కసారి పూజ చేయడం అనేది చాలా విశిష్టత. కార్తీక మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే కార్తీక ఆదివారాల్లో త్రిమూర్తుల వారి పూజను చేయడం మనకి త్రినాథ మేళాను చేయండి అని అడుగుతున్నాం కదా. ఎక్కువ మంది అడిగారు కార్తీక మాసంలో త్రినాథ మేళాను ఎప్పుడు చేయాలని. కానీ కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా ఆ పండుగ ప్రతి పండుగతో సమానమే. కార్తీక పౌర్ణమికి ముందు వచ్చే ఆదివారాల్లో అయితే ఈ పూజ చేసుకోవడం చాలా మంచిది. కార్తీక మాసం వచ్చే పౌర్ణమికి ముందు వచ్చే ఆదివారమే చేయాలి, లేదంటే చేయకూడదా, మిగతా రోజులు కుదరవా అంటే ఆ రోజే చెయ్యాలని అడుగుతున్నారు. కాదండి, కార్తీక మాసంలో వచ్చే 4 వారాల్లో 4 ఆదివారాల్లో మనం పూజ అయితే చేసుకోవచ్చు. త్రినాథుల వారి పూజ అయితే చేసుకోవచ్చు. ప్రతి సంవత్సరం వరలక్ష్మి వ్రతం, వినాయక చవితి పండుగలు మనం ఎలా చేస్తామో అలాగే త్రినాథ మేళాను కూడా మనం 3 మేళాలు, 9 మేళాలు, 5 మేళాలు అని చెప్పి పూజ అయితే చేసుకోవచ్చు. త్రినాథ స్వామి వారి పూజ ఎన్ని మనకు వీలైన మన స్తోమతకి తగ్గట్టు వీలు బట్టి చేసుకోవచ్చు. త్రినాథ మేళాన్ని ఎలా చేయాలి మొత్తం కథ అయితే బుక్లోనే ఉంటుంది. త్రినాథ బుక్ వ్రతం బుక్కు తీసుకుంటే పూజా స్టోర్లో మనం పూజ ఎలా చేయాలో తెలుస్తుంది. సో నేనైతే త్రినాథ స్వామి వారి పూజ అయితే దీపాలు నేను 9 మేళాలు చేస్తాను ఎప్పుడు కూడా. ఇంకా మనకి మర్రి చెట్టు ఆకులు ఉంటాయి కదా, మర్రి చెట్టు ఆకులు కూడా తేవాలి. ఇంకా ఒత్తులు చేసుకోవాలి. కార్తీక మాసంలో ఎప్పుడు పువ్వొత్తులు పెట్టుకుంటే చాలా మంచిది. ఇంకా 365 ఒత్తులు ఏకాదశికి పౌర్ణమికి మనం చేస్తాం కదా. ప్రతిసారి పూజ చేసినప్పుడు కూడా వస్త్రాన్ని సమర్పించుకోవాలి. ఇంకా పత్తితో అయినా ఏ ఇబ్బందులు వచ్చినా తొలగిపోతాయి. మనం త్రినాథ మేళాన్ని చేసుకోవడం, ఆ కథ విన్న తర్వాత ప్రసాదం తీసుకోవడం కూడా చాలా మంచిది. ఏ ఆదివారం వీలైతే, అందరికీ వీలు కాకపోవచ్చు, ఏ కార్తీక మాసంలో ఏ ఆదివారం వీలైతే ఆ ఆదివారం తప్పకుండా త్రినాథ మేళాన్ని అయితే చేసుకోండి. త్రినాథ మేళాకు కావాల్సిన సామాగ్రి చాలా తక్కువ అండి. ఒక కొబ్బరికాయ, అటుకులు, బెల్లము, పాయసము, వడపప్పు, బెల్లము, ఇంకా తాంబూలము. 9 మేళాలు అయితే 9 తాంబూలాలు పెట్టాలి. 5 మేళాలు అయితే 5 తాంబూలాలు, 3 మేళాలు అయితే 3 తాంబూలాలు పెట్టుకోవాలి. నేనైతే పిండితో దీపాలు అయితే పెట్టేసుకున్నాను. కానీ మా ఊర్లో అయితే ఒక మట్టి తెచ్చుకుంటాం, పొలం నుంచి మట్టి తెచ్చుకొని ఆ మట్టి ప్రమిదలు చేస్తాము. మట్టి చిలుకలు అంటాము. మట్టి ప్రమిదలు అయితే నేను 9 మేళాలు చేస్తాను. గంజాయి కూడా పెడతాము.
గంజాయి కూడా త్రినాథ స్వామి వారి మేళాలకు లాస్ట్లో గంజాయి కూడా వేస్తాము. కొబ్బరి పీచు ఉంటుంది కదా, కొబ్బరి పీచులు చిదిపేసి ఆ పీచులో గంజాయి అయితే వేసుకుంటాము మేమైతే హారతి ఇచ్చే ముందు. ఇంకా త్రినాథ మేళాకి మనం ప్రసాదం ఇలా పెట్టి త్రినాథ పూజ అయిపోయిన తర్వాత పూజ కథ విధానం ఉంటుంది కదా, ఆ కథ చదివేసిన తర్వాత మనం మన పూజారి ఉంటే పూజారికి దక్షిణ ఇచ్చుకోవాలి, లేదంటే కథ చదివే వాళ్ళకి మేము దక్షిణ ఇచ్చి కాలుకు దండం పెట్టుకొని ఆకు చెక్క దక్షిణ ఇంకా ఒక తాంబూలం అయితే ఇవ్వాలి. ఇంకా బ్రాహ్మణులు అయితే బ్రాహ్మణులకి, ఎవరో ముత్తైదులు అయితే వాళ్ళకైతే ఇవ్వాలి. ఇంకా వచ్చేసి మట్టితో అయితే మట్టి చిలుకల్లాగా మట్టి ప్రమిదలు చేస్తాం. గంజాయి చేయడానికి కూడా పచ్చిదే, కాల్చిన ప్రమిదలు అయితే వాడకూడదు. త్రినాథ మేళకి పచ్చి ప్రమిదలే వాడాలి, అది చాలా మంచిది. వీలైన వాళ్ళు దానితో పూజ చేసుకుంటేనే చాలా మంచిది. ఇంకా చెంబుతో 3 ఆచమనంకి వాటరు, ముగ్గురు దేవుళ్ళకి 3 అయితే పెట్టుకోవాలి మనమైతే. నేనైతే పూజ ఇలా చేసుకున్నాను మా ఇంట్లో పూజ అయితే త్రినాథ స్వామి వారి పూజ. నేను ఇప్పటి వరకు నాకు తెలిసిన తర్వాత నేను త్రినాథ మేళాన్ని తప్పకుండా చేస్తాను. కార్తీక మాసంలో మా అమ్మ వాళ్ళు కూడా త్రినాథ మేళ చేస్తారు, ఏదో ఒక వారమే చేస్తారు. అది పౌర్ణమికి వచ్చే వారం అని కాదు, ఏదో ఏ వారం వీలైతే ఆ వారం అయితే చేస్తారు. ఆదివారం కార్తీక సోమవారాల్లో ఆదివారం అనేది త్రినాథ మేళ తప్పకుండా చేయండి. ఈ కథ విన్న వారికి కూడా, ఆ కథ చదివిన వారు, అక్కడ ఉన్న ప్రసాదం తీసుకొని వెళ్ళిన వారికి చాలా మంచి జరుగుతుంది, చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది. ఈ రోజైతే మా ఇంట్లో త్రినాథ మేళ ఇలా జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా తప్పకుండా త్రినాథ మేళాను చేసుకోండి. మీ స్తోమతకు తగ్గట్టు ఎవరికి ఎంత కలిగితే అంత పెట్టుకొని, మనం ఎక్కువ ఆడంబరాలు ఏం అవసరం లేదు, మనకు ఉన్న దానిలోనే పూజా సామాగ్రి కొనుక్కొని. ఇంకా నేనైతే ఈరోజు ఊరు నుంచి అయితే తెచ్చుకున్నాను గంజాయి, నాకు హైదరాబాద్లో దొరకట్లేదు, అందుకని చెప్పి నేను పూజ చేస్తాను నాకు వీలైనప్పుడు. Thank you for watching. Thank you very much.